హలో అండి, అందరికీ నమస్కారము. నేను మీ Shweta. Welcome back to our YouTube channel Vihaanvedya vlogs. ముందుగా అందరికీ కూడా నాగుల పంచమి శుభాకాంక్షలు అండి. నేనైతే నాగదేవతల విగ్రహం దగ్గరికి వెళ్తున్నాను, జంట నాగుల దగ్గరికి అభిషేకం చేయించుకుందామని చెప్పేసి. ఇక్కడ జంట నాగుల దగ్గరికి వచ్చేసరికి ఇక్కడ చాలామంది ఉన్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రదక్షిణ కూడా చేసుకోవడానికి వస్తలేదు వాళ్ళకి, అలా ఉన్నారు. నేను కూడా మాకు 3 ప్రదక్షిణలు చేసుకుందామని చెప్పేసి ఇక్కడ 3 ప్రదక్షిణలు అయితే చేసేసుకున్నాను. ఇక అభిషేకం కోసం అని చెప్పేసి ఇక్కడ లైన్లో నిల్చున్నాను. యాక్చువల్లీ లైన్ కూడా కరెక్ట్గా లేదు, ఎలా పడితే అలా నిల్చున్నారు. ఇక్కడ అభిషేకం చేసుకుంటున్నారు అందరూ. ఇక మేము కూడా అభిషేకం చేసుకుందామని చెప్పేసి ఇక్కడైతే పక్కన నిల్చున్నాము. ఇక్కడ అభిషేకం అవ్వగానే నేను పుట్ట దగ్గరికి కూడా వెళ్దాము అనుకుంటున్నాను. ఇక్కడ అభిషేకం కూడా చేసేసుకుంటున్నాము. మేము కూడా పంచామృతాలతో అభిషేకం చేసేసుకుంటున్నామండి. ఇక్కడ అయితే దేవుళ్ళకి పువ్వులు పెడుతూ ఉంటే మరొకరు అభిషేకం చేస్తూనే ఉన్నారు. అంటే ఎవరు బిజీ వాళ్ళకు ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పేసి ఎవరికి నచ్చినట్లు వాళ్ళు పోస్తూనే ఉన్నారు. ఇక్కడ అభిషేకం చేస్తూనే ఉన్నారు. ఇక్కడ జంట నాగుల పైన అయితే జొన్న పేలాలు వేస్తున్నారు. నేనైతే ఇదే మొదటిసారి చూడడము. జొన్న పేలాలు వెయ్యాలి అని అమ్మ చెప్పింది, నాకు కూడా తెలీదు. ఇక మేము షాప్కి వెళ్ళి జొన్న పేలాలు అడిగేసరికి మాకైతే అయిపోయినాయి. జొన్న పిండి తీసుకొచ్చి దేవునికి నైవేద్యంగా అయితే సమర్పించుకున్నాము మేము. ఇక్కడ అభిషేకం అయిపోగానే నేను సాయిబాబా దగ్గరికి వచ్చాను. మాకైతే ఈ టెంపుల్లో అందరి దేవుళ్ళ దర్శనం అయిపోతుంది ఒక్క టెంపుల్కి వస్తే. ఇక్కడ అందరి దేవుళ్ళు కూడా ఉన్నారు. వినాయకుడు ఉన్నాడు ఇటు పక్కన, అటు పక్కన దత్తాత్రేయ స్వామి కూడా ఉన్నాడు. సాయిబాబాకు రెండు పక్కల, ఒక పక్కన వినాయకుడు, మరో పక్కన దత్తాత్రేయ స్వామి అయితే ఉన్నారండి. చాలా బాగా అలంకరించారు నాగుల పంచమి అని చెప్పేసి. ఇక్కడ మా పాప అయితే సాయిబాబాకి నైవేద్యం అంటే ఏం చేస్తున్నామంటే అన్నం తినిపిస్తున్నాను, జేజకాం తినిపిస్తున్నాను అని చెప్తుంది. భలే చేస్తుందో టెంపుల్కి వచ్చిన ప్రతిసారి కూడా మా పాప. దేవుళ్ళ దగ్గరికి రావడం అంటే ఎంత ఇష్టమో, దర్శనం చేసుకోవడం అంటే. ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి, శ్రీరామచంద్ర ప్రభు, అలాగే వెంకటేశ్వర స్వామి ఉన్నారు ఒకే దాంట్లో. ఇక్కడ చూస్తున్నారు కదా, అది శ్రీరామచంద్ర ప్రభువు.
ఏమని సరే అని.
గంట కొట్టండి.
అక్కడ దర్శనం అయిపోగానే శివాలయానికి కూడా వచ్చేసాము. శివాలయానికి ఎదురుగానే ధ్వజస్తంభం పైన సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు. అక్కడైతే అమ్మ దీపం పెట్టేసుకుంది. ఇక అక్కడ దీపం పెట్టేసుకొని లోపలికి వచ్చేసాం శివాలయం లోపలికి. ఇక్కడ శివుని కూడా దర్శించుకున్నాము. మీలో ఎంతమందికి తెలుసు శివునికి నందికి మధ్యలో నడవకూడదు అని? నాకైతే ఒక పూజారి చెప్పాడు, శివునికి నందికి మధ్యలో నడవకూడదు, వాళ్ళిద్దరి మధ్యలో నుండి ఎటు సైడ్ నుండి వచ్చామో అటు సైడ్ నుండే వెళ్ళాలి మళ్ళీ అని చెప్పేశారు. అప్పటి నుండి అయితే నేనైతే అలానే చేస్తున్నాను. మీకు కూడా తెలియకపోతే ఇప్పటి నుండి అలానే చేయండి. శివునికి నందికి మధ్యలో నుండి మాత్రం నడవకండి. ఇక్కడ సంతోషి మాత, ఇక్కడ కనిపిస్తున్న అమ్మవారైతే సంతోషి మాత. ఇక్కడ దర్శనం అయిపోగానే ఇక నేను పుట్ట దగ్గరికి వచ్చేసాను. పుట్టలో పాలు పోసుకుందామని చెప్పేసి ఇక్కడికి వచ్చేసరికి కాస్త తక్కువ మందే ఉన్నారు. ఇక్కడ వేప చెట్టు కింద పుట్ట ఉంది. జంట నాగులు కూడా ఉన్నారు. జంట నాగుల ముందటనే అందరం చేసుకోవాలి పూజ అంటే వీలు కాదు కదా, అందుకోసం అని చెప్పేసి పుట్ట చుట్టూ కూడా అందరం పూజ చేసుకుంటున్నాము. ఇక్కడ పుట్టలో పాలు పోస్తూ నేను ఇక్కడ కూడా పంచామృతాలు దేవునికి సమర్పించుకున్నాను. ఇక్కడైతే పుట్ట పైన చీర బట్టలు ఇలా పెట్టారు. అడిగాను పుట్టకు కూడా ఇక్కడ నాగుల పంచమి రోజు బట్టలు పెట్టాలంటే అవును బట్టలు పెట్టుకోవచ్చు అని చెప్పారు. అసలు మా పాప కాళ్ళు లాగుతూనే ఉంది, నన్ను ఎత్తుకోమని, నాకు నిద్ర వస్తుంది నన్ను ఎత్తుకో అని చెప్పేసి పూజ కూడా సరిగ్గా చేసుకోనివ్వలేదు. అయినా కూడా మెల్లగా పక్కకు ఉండమని అమ్మ ఉంది, అమ్మకు అప్పచెప్పేసి నేను పూజ చేసుకున్నాను. నాగుల పంచమి రోజు మీరందరూ పూజ ఎలా జరుపుకున్నారో అందరూ కూడా ప్రతి సంవత్సరం బాగా జరుపుకోవాలి పూజ అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ షేర్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేశాక పక్కనే బెల్ కనిపిస్తుంది, దాన్ని ట్యాప్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా కూడా మీ వరకు నోటిఫికేషన్ వస్తుందండి. మీరు అప్పుడు వెంటనే నా వీడియోస్ చూసేయచ్చు. చాలామంది వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.